सेन राम राम, जय सेवालाल। तम देख रहे छो voice banjara TV, म तमार रवि राठोड छूं भिया। तो आज तेलंगाना राष्ट्रमेमा स्थानिक संस्थల ఎన్నికల నగార మోగి జోకొన్ सेन मालम छ। तो काल इसन 7 तारीखे ते भी फर्स्ट फेज वाळ नॉमिनेशन घाल रे छ। हनुद वेताने सेकंड फेज, थर्ड फेज हनु 1, 2, 3 गा डिवाइड करन तेलंगाना राष्ट्र मोत्तम आवजोकोन मिना डिसेंबर 17, 20 लोपु टोटल गा इलेक्शन खतम कररे जोकोन सेन मालम छ। और साथेमा आज स्थानिक संस्थల ఎలక్షన్మా గ్రామ పంచాయతీలేమా ముఖ్యంగా తాండాలు డెవలప్మెంట్ ఏర్వాసు కేన సర్పంచ్ ఎన్నికలేమను, आपण तांडेमा केन नायक बनाया, तो तांडेना नायक कजोकोन नायक, कारभारी, डाव हनु आपणे व्यवस्था, तांडेर व्यवस्था। और साथेमा आज नायक कतो सरपंच केरे छ, हनु डाव, कारभारी, हनु आपणे व्यवस्थान आज न सरपंचలు, ఎంపీటీసీలు, వార్డ్ మెంబర్లు केरे छ। जो तांडाలు डेवलपमेंट वेवणु, तांडाలు डेवलपमेंट वेवणु कतो कुणस आदमीन आपण एन्नुकलेवणु, जो पिसा छ जेनका, లేదంటే హైదరాబాద్ రాజు ఎనక, బిజినెస్ మ్యాన్ ఎనక, పొలిటీషియన్ ఎనక, లేదంటే డాక్టర్ ఎనక, పోలీస్ ఎనక, అజి కేనైనా తాండేమా సర్పంచ్గా కేన ఎన్నికలియా. आपण केन हुबाड़नु, केन जिताया, केन గెలిచాయా. आजेन आपण वो विषయం मालम करला। जो सरपंच 5 वरस ओर पदवी, तांडेमा MLA, ZPTC, MPTC, sarpanch, ward మెంబర్లు. సర్పంచ్ కజోకొన్ తాండేరో పెద్ద దిక్కు, పెద్ద నాయకుడు కూడా. ఏ 5 వర్షమా एक तांडेमा कायना వ్యవస్థ చాలను కతో, తాండేమా కాయం కరను కతోయ్ ఓ సర్పంచ్ ధైర్యం కరవణు. ఏ తాండేర్ వ్యవస్థ మారసును కతో కుణుసో సర్పంచ్ని आपण ఎన్నికలియా. 2014 తెలంగాణ రాష్ట్రం ఆయికొంజే రాంగ తెలంగాణమా आपणे తాండాలేర్ పరిస్థితులు కూవేతి, ఓర్ పచ్చ తాండాలేర్ పరిస్థితులు కూచ, एक हप्ता आपण ఆలోచన करलेवणु। आपणेन जो आपणे గిరిజన సంఘాలు, కొన్ని సంఘాలేర్ పోరాటం వల్ల आपणेन ప్రత్యేకంగా కొన్ని 3200 చిల్లర కొన్ని గ్రామ పంచాయతీలు కొత్తగా సపరేట్ आपण తాండాలను ఏర్పాటు కిదే छ। పంచాయతీలు ఏర్పడి 2018 కొత్త సర్పంచులు వేచ. పచ్చ ఓ సర్పంచులు 2014 తెలంగాణ రాష్ట్రం ఆయికొంజ రాంగ ఓర్ పచ్చ కూకన్ డెవలప్మెంట్ కిదే छ। తాండేమా जो గత ప్రభుత్వం घाली जो కొన్ని స్కీమ్స్ పల్లె ప్రగతి కావచ్చు, అనుది శ్మశాన వాటికలు కావచ్చు, రోడ్లు విస్తీర్ణ కావచ్చు, లైట్స్ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు. మిషన్ కాకతీయ जो आपणे పంటలేన जो తాండాలేమా देखोతమ్ ఓన్లీ అంటే గోర్మాటిన కొని సేన తెలంగాణ రాష్ట్రం మొత్తం చ మిషన్ కాకతీయ जो లేన పూడిక కాడేర్ మిషన్ కాకతీయ ద్వారా ఆజన आपण కత్రా తాండాలేమా చెరువులు హనుద్ విధాని చెక్ డ్యాములు వీచకో एक हप्ता आपण मालूम कर लेणो। మిషన్ భగీరథ घरे घरेन पाणी दुचु, घरे घरेन नल्ला, घरे घरेन तमेन फ्री मिशन भगीरथती जो कृष्णा वाटर का, गोदावरी वाटर का पाणी का तमेन घरे घरेन पाणी कनन जो ई कतरा तांडेमा कतरा घरेन आई सको आपण मालूम कर लेणो। जो ముఖ్యంగా తాండాల వ్యవస్థ देखला तो తాండామా పరిస్థితులు देखला तो आज కొన్ని తాండాలేమా जो జన్న తెలంగాణ ఐకొంజ రాంగ भी और పచ్చ भी కొన్ని తాండాల పరిస్థితులు హనుచ ఆజన్ తాండో చూడని హైదరాబాద్ ఆరేజోకుని आपण देख रे उंदर సారీ उंदर తాండేమా మౌలిక సదుపాయాలు చేయితో సరి జాయన రోడ్ చేయి పానీ పడతో కొన్ని తాండాలేమా అతను నారాయణ ఖేడ్ సంగారెడ్డి సాందాన్ని దేకోతాం పానీ ఆవతో రోడ్ మొత్తం కూట్ల జారి పరిస్థితులు సార్. आज మహబూబ్ నగర్ జిల్లామా జావతో आज ఉమ్మడి మహబూబ్ నగర్మా కొన్ని తాండాలైన జాయన కాంకు గోర్లి జావచో కొన్ని డొంక లెక్క కొన్ని వాటిలో రోడ్లు సాజన జన్నాతి అబ్బెలుగు ఆపణ దాదాపు 70 సంవత్సరాలు ఎగిన స్వాతంత్రం మాన్ 70 సంవత్సరాలేమా ఆజన తెలంగాణ రాష్ట్రమేమా గోర్మాటి కసం చేంజ్ వేరుకొని గోర్మాటి తాండాలు కసం చేంజ్ వేరుకొని ఏర్ కారణం కోను కసన అత్ర నిర్లక్ష్యంగా వ్యవహరించే తాండేమా ఎలక్షన్స్ ఆయిచకనన్ కతో దీది గ్రూపులు వీడిజాయరో సొంత ఏక్ ఘరేమా బాప్ एक పార్టీ సమజాయరో బేటా అజక్ పార్టీ సమజాయరో సర్పంచుల ఎలక్షన్ ఏమో పార్టీన సంబంధం చేయని ఈ సర్పంచ్ ఎలక్షన్ ఏమో పార్టీలైనా సంబంధం చేయని అసలు आपण కాయం కరన్ పార్టీలు పార్టీలు కొన్ని కేర్ అవసరం కతో అసలు పార్టీన సర్పంచ్న సంబంధము చేయి ఎంపీటీసీని రచ్చ జెడ్పీటీసీని రచ్చ దుసర్ దుసర్ ఎలక్షన్ రచ్చ సర్పంచ్లను చేయని पण అబ్బబి आपण దీది గ్రూప్గా డివైడ్ వేజాయరో जो ఎలక్షన్ వేతకం ఊ గెలిస్తేకం ఈ లడాయి కరేరో ఊ గెలిచేకం ఈ లడాయి కరేరో లడాయి వేదా జరిపచాలు గోలా కర్లేని సొంత घरे మాతి జేలే పాలన వేరు కేసులు వేరు. ఈ అబ్బ వజ్జకొన్ కేసు 5 వర్షాలు హోటో ఎలక్షన్ ఆవజేలుగు ఊ కేసు జారీ కోని कतो तम अब करो जकोन एक मिस्टेक वल्ला 5 वरस तम मीनान एक बारी, 6 मीनान एक बारी पोलीस स्टेशन जान, कोर्टेन जान हाजर रेवणो। कसन दी दी ग्रुपलुगा विडेरो? तांडेन डेवलपमेंट कुण कराकन कचको, तांडेन निजमैन नायकुडु आपणेन मालमेनी का? आपण घरेमा कुण आदमी, आपण तांडेमा कुण आचो, कुण बल्लाको आपणेन मालमेनी का? केनेन चिल्लणको आपणेन मालमेनी का? आजेन तम आलोचना करो भियाओ, दयचेसी। ग्रुपलुगा इडो, वीडो कनक, वीडो मत कनक तो कोई रेनी, खच्चितंगा दी दी ग्रुपलु वीड जावता। बट तांडेन डेवलपमेंट कुणैते कराकन कचको, उंदेन मात्रम तम वोट घालन गेलचावणो। तांडेन कुणैते डेवलप कराकन कचको, उंदेन मात्रम तम वोट घालन गेलचावतो, तमार तांडेर अभिवृद्धि कजोकन बारावच। आजना कांग्रेस प्रभुत्वम छ आपणेन तेलंगाना राष्ट्रमेमा दादापु सरपंचुलेर पदवी गीजोकन 1, 1.5 संवत्सरालु वेरी छ। अइना अब्बेलुगु आपणेन सरपंचुलेन कनीसम एन्निकले वासु BC reservation कनन अज्जकन अज्जकन अब्बेलुगु होळ्या घाल घालन अब्बी होळ्या घाल घालन अब्ब इलेक्शन कजोकन एक अडुगु मुनागाई छ। एना आपणे यूटिलाइज कर लेणो। पीसा, अरे तार घरे मारो पीसा, तमार तांडेरो पीसा, तार भाई को, तार भिया को, तार काका को, तार मोटाप को, तार भनोई को, अज्जे कुण कोई ओर पीसा तू खासो तोन काई लाभम? ओर पीसा 10 लक्षलु, 20 लक्षलु, एक ग्राम पंचायतीमा अत्रा अत्रा पीसा घालन, अत्रा अत्रा पीसा घालन, कसन तम ओन ఒకవేళ ओडजा केलवु, 15 लाख रुपया, 20 लाख रुपया कतरा दाड़ संपादिंचचु आजन गोर गरीब तम आलोचना करो। कसन पीसा पंचेर कसन, पीसा घालेर कसन, जेन्युन गा राष्ट्रमेती आवाजोकन प्रभुत्वाल, केंद्रमेती आवाजोकन, राष्ट्रमेती आवाजोकन बजेट ती तांडो डेवलपमेंट करले सकानी आपण का? पीसा रतो जीतांचा का? एक वोटेन 2000 जतो का? दयचेसी आलोचना करो, तमार ऊपर कोर कोनी हुबर रे, गोरेर गोरेमा लड़ाई घाल रे छ, गोरे गोरेन दूर कर रे छ। दयचेसी आपणेन से भಳ यूनिटी गा रेन आजन कोनी तांडालेमा एकग्रीवम करले तो చాలా సంతోషం। एकग्रीवमा भी 20 लक्ष, 30 लक्ष, 20 लक्षलु, 30 लक्षलु देरे छ। कसम पिसा रजोकन देरे छ भिया, पिसा हम सरपंच करनो, राष्ट्रमेकन बजेट छेनी। तमेन ऊ, तम कांको 5 संवत्सरालेमा, 5 वर्षमा हम संपादिंचलांचा, हम कांको ई स्कैम करन हम होटो काढलांचा कन आप तम एगेसुकुंटू एक 10, 20 लक्षलु घालो केला, तमेन ऊ राष्ट्रमेन बजेट देनी, तमेन बजेट पिसा आयेनी, तम घाले पिसा आयेनी।
సరిగా आजेन तांडालेर परिस्थिతులు आजेन आपण चक्कबेटलातो आपण तांडो छोड़न आयेर परिस्थिతులు रेनी। దయచేసి तम ఆలోచన करलो भिया। ముఖ్యంగా యువత तांडे तांडेन आजेन चैतन्यम वेवणो, चैतन्यम वेवणो युवత तांडेन जावणो, तांडेर परिस्थिతులు काई छ को मालूम करलो। तमार तांडेमा बड़ी छ क, गुड़ी छ क, तमार तांडेमा प्राइमरी स्कूल छ क, तो प्राइमरी स्कूलेमा कतराक स्टूडेंट आरे छ, कतराक तांडेमा चदव मेले छ, कतराक चाइल्ड 3-4 సంవత్సరాల పిల్లలేన బడిన్ मेलरे छ, गावडिया मेलरे छ, गोरिया मेलरे छ, कामिन मेलरे छ, असिन मालूम करलेणो। आजेन गुरुकुलाल छ, नवोदयाल छ, కొన్ని కొన్ని गवर्नमेंट स्कूल्स बच्चेट छ, उंदेन कसन चदवारे कोनी आजेन गोरमाटी तांडालेमा अब्बेलुगु। असिन आपण यूथ तांडेन जान उंदेन चैतन्यम करनो। तांडेमा मौलिक సదుపాయాలు काई छ, रोड छ क, रोड पाक्तिमा मुरी कालवल छ क, लाइट స్తంభాలు छ क, స్తంభాల पर बल्बु छ क। तांडेन एक गालिवाना आन तांडाल మొత్తం అడవిमा रजो। एक वाळा आवकेला, एक पाणी आवकेला స్తంభాలు तुड़जाव छ। अस పరిస్థితులకు बोरिंग छ क। हनु इलांటి ఆలోచన करनो। सरपंच छ कन कतो काई फोटोలు घालेन सोशल मीडियामा म सरपंच फलानी ग्राम पंचायती कन केलेर कोनी भियाओ। आपणेर काम काई छ, सरपंच कजोकोन आपण काई करनो कजोकोन फर्स्ट मालूम कर लेणो। अरे चదువు छे जकोन आदमी तम सब सरपंच गेलचाले काई करचो? ओरकन पीसा छे, पण छे वो ना एमएलए कन जा, एमएलए कन सार नमस्कारम कन कजोकोन वोट घालो छो का? एमएलए निलदीसन अडगुनो तो हमार तांडे बजट कसन देरे कोनी, तार स्पेशल फंड्स माती हमार तांडे डेवलपमेंट कर कन कजोकोन आदमीन तम सरपंच గా ఎన్నికలేవను। आज कांग्रेस ప్రభుత్వం भी घर तांडे तांडे इंदिरम्मा इल्लुल देरी छ, अजी हरेक कार्यक्रमाలు कर्री कन केरी छ, ओरकन बजट छे कन केरी छ, बट केन जितावणो को आपणेर हातेमा छ, केन जितावणो, केन गेलचावणो को आपणेर हातेमा छ। దయచేసి तमार तांडुमा लड़ाई नी मारलजु, పోలీసులు చాలా కఠినంగా ప్రవర్తించచ్చు ఈసారి। कसन कतो गोजोकोन ఎలక్షన్मा చాలా तांडालेमा గొడవలు वीच। తెలంగాణ రాష్ట్రమేमा ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్ आय छ कन कतो तांडालेमा గొడవలు वेरी छ। कसन आपणेमा, आपणे आपणेमा चिच्चु घालरे छे। దయచేసి तांडाले రూపురేఖలు మార్చను। గత 5-10 సంవత్సరాలైతే కూర్చోకో तमार तांडो ఈ 5 वर्ष కూడా हनु रकाडलो छो क डेवलपमेंट करो छो को तमार हातेमा छ। आचो सरपंचन ఎన్నికలేవను, చదువుకున్న వ్యక్తిని आपण ఎన్నుకోలేవను, दसको बारा समाजे मालम छ जेकन ఎన్నుకోలేవను। जान एमएलए मुनाक सार नमस्कारम कन ओर पगु पड़जेन మాత్రం దయచేసి ओन वोट घालो मत, ओन जिताओ मत। कसन कतो ऊ एमएलए लार जावाच, एमपी लार जावाच, मिनिस्टर लार जावाच कतो तमार तांडेन आयेनी ऊ। तमार तांडे నిజమైన నాయకుడు म गेल्चु, म అభివృద్ధి करुचु कजो एक तांडेमा सॉरी, आपणे तांडेमा, आपण काकी को, काका को, दादा को, दादी को, भाई, भिया, आपणे एक 500 मंदी जनाभामा ई अभिवृद्धि करच, ई अभिवृद्धि करेनी कजोकोन दी मणक्यान तम आइडेंटिफाई करो नी का? एक दी मणक्यान ई गेलच तो ई मंची अभिवृद्धि करच तांडेना, येन वोट घाला कजोकोन आलोचनलु आपणेन आयनी। अरे ई पिसा दच, येन वोट घालनु कजोकोन आलोचना कसन आरी तमेन? अवड़ा तांडेमा एक मंचोड रेनी का अवड़ा मोटा तांडेमा? अरे पिसा दतोत गेलचनु का, पिसा रत्तोत राजकीयम करनु का? दयचेसी आलोचना करो। आज तमार तांडार ग्राम पंचायतीर बजट कतरा आई, प्रति संवत्सरमेन कतरा बजट आई, केन केन यूज किदे, काई काई यूज किदे कजोकोन एक प्ले स्टोर मा एक ऐप छ, मेरी पंचायत कजोकोन। वो मेरी पंचायत ऐपेन तम डाउनलोड करलेन तमार स्टेट, जिल्ला एंड मंडल, तमार ग्राम पंचायत घालो केला कुणस कुणस एरियामा कुणस कुणस कतरा कतरा तमेन पिसा बजट आमेले छ को, केन केन यूज करमेले छ कजोकन भी प्रतिदी तमेन ओमा क्लियर गा दिखावच। ई 5 वर्षमा कोजोकन 5 वर्षमा काई काई किदे भिया, को को किदे, इदे हनु अतरा बजट आई कजोकन तमेन तमार तांडालेन एक्सप्लेन करो। दयचेसी से आलोचना करो। गोरमाटी आपणे राज्यम आंग आयवाळो छ, आपण आपणेमा लड़ाई घाल रे छा, आपण आपणेमा पुल्लल घाल रे छा। दयचेसी ये कोर कोर जातेन पाक्त्या मेल तमे ताणे निजमैन नायकुडु तांडालेन डेवलपमेंट कराकन कुणकैते कचको उंदेन मात्रम तम तांडालेर नायकगा एनकलो, तांडालेन अभिवृद्धि करलो, तांडालेन पाणी छे जकोन पाणी लियाओ, रोड रेन तो रोड लाओ, इलांटी कार्यक्रमालु करतो रो। हनुद वेताने इलेक्शनेमा सवार 11, 14, 17 तीन दाड़ चालरो छ। ई इलेक्शनेमा कोई लड़ाई नी मारोजु, नीटगा तम इलेक्शन करलेणु, చాలా पद्धतिगा पाटिंचुनु। गोरमाटी जात कदे एक पद्धति फॉलो अवच। दयचेसी पीसा खर्चा करलो मन केतो। राम राम।